హలో అండి, నమస్తే. Anjali and daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము న్యూ ఇయర్ ముగ్గు వేస్తున్నామండి. ఈ ముగ్గు చిన్న ముగ్గేనండి, చాలా బాగుంటుంది కూడా. ఇది 6 చుక్కల ముగ్గు అండి. 6 చుక్కలు, 2 వరుసలు, 2 వచ్చే వరకు, అంటే 6 చుక్కలు 2 వరుసలు పెట్టుకోవాలి, 2 వచ్చే వరకు అండి. ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ 6 చుక్కలు ఉన్నాయి కదా, ఈ 6 చుక్కలకి ఇలా స్ట్రైట్ లైన్ గీసుకుందాం. ఇలాగా ఇక్కడ దీన్ని కూడా ఇలా గీసుకుందాం. దీనికి ఇలాగా ఈ డాట్ నుంచి ఈ డాట్కి ఇలా సర్కిల్ లాగా ఇలా డిజైన్ గీసుకుందాం ఇలాగా. ఇప్పుడు ఈ కింద దానికి కూడా స్ట్రైట్ లైన్ గీసుకుందాం ఇలాగా, ఈ 4 చుక్కలు కలుపుకుంటూ. ఇప్పుడు ఈ చుక్క ఈ చుక్క కలుపుకొని ఇలాగా మళ్ళీ ఇలా సర్కిల్లా డిజైన్ గీసుకుందాం. ఇక్కడ happy new ఇయర్ అని రాసుకుందాం. ఇక్కడ 2026 26. ఇక్కడ ఈ చుక్కలు ఉన్నాయి కదా, 2 చుక్కలు, ఈ 2 చుక్కలు ఈ 2 చుక్కల్లో ఇలాగా సర్కిల్ లాగా గీసుకుందాము ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఈ చుక్కకి ఇలాగా, ఈ చుక్క నుంచి ఇలాగా లైన్ గీసుకుందాం ఇలాగా. దీన్ని కూడా మళ్ళీ ఈ చుక్కకి ఇలాగా ఇలాగా కర్వ్స్ గీసుకొని ఇలా ఒక ఫ్లవర్ లాగా గీసుకుందాం అంతే. దీనికి ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది కానీ ఈ గ్యాప్లో ఇలా గీసుకుందాము, చుక్కలు కలుపుకున్నానే ఇలాగా ఇలాగా ఇలా గీసుకుందాం. ఇక్కడ ఒక చిన్న సర్కిల్ గీసుకుందాం ఇలాగా. దీనికి ఇలా 2 కళ్ళు నోరు ఇలా పెట్టుకుందాం. దీనికి ఇలా అంటే మనం బటర్ఫ్లై గీస్తున్నామండి, బటర్ఫ్లైది ఇలా బాడీ. ఓకే, ఇదిగోండి, ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ ఈ చుక్క వరకు గీసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి ఈ చుక్క కలుపుకుంటూ ఇక్కడికి ఇలా గీసుకోవాలి. దీని మధ్యలో కొంచెం డిజైన్ లాగా వేసుకోవచ్చు, చూడటానికి బాగుంటుంది. ఇలా వేద్దాం.
ఇలాగా ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఇలాగా గీసుకుందాం అంతే. ఇక్కడ కూడా ఇలా డిజైన్ గీసుకున్నాం. దీనికి ఇలాగా ఇటువైపు కూడా అంతే గీసుకున్నాం. చూపిస్తాను చూడండి ఎలాగో. ఇక్కడ నుంచి ఇది కలుపుకుంటూ ఇలా రావాలి. ఇలా ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇలా కలుపుకుంటూ ఇలాగా దీన్ని కూడా ఇందాక అనుకున్నట్టు ఇటువైపు లాగా ఇటు కూడా ఒక చిన్న డిజైన్ ఇలా వేసుకున్నాము. ఇలా ఇది ఇక్కడ కొంచెం ఇలా వేసుకున్నాం. ఈ రెండు చుక్కలు కలుపుకుంటూ మరి ఇక్కడ ఇలాగా వేసుకుందాం. ఇప్పుడు వీటికి ఇలా డిజైన్ పెట్టుకుందాం. బటర్ఫ్లైకి కొంచెం ఇక్కడ ఇలా డిజైన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ సైడ్న ఇలా సంథింగ్ డిజైన్ పెట్టుకుందాము. ఇలా పెట్టుకొని ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇటువైపు కూడా అంతే పెట్టుకుందాం. ఇలాగా అంతే అండి ముగ్గు వేయటం. ఎలా ఉందండి? బాగుందా అండి? ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ముగ్గుకి రంగులు వేయటం అయిపోయింది. ఎలా ఉందండి ముగ్గుకు రంగులు వేసినాక? చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందా ఈ ముగ్గు? మీకు గనక ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.